Hi viewers, బంగారం ధర నేను నిన్న మొన్న కూడా చెప్పాను, తగ్గుతున్నట్టుగా ఉంది, కానీ భారీగా తగ్గదు, కొంచెం జాగ్రత్త చూసుకోండి. ఇంటర్నేషనల్ మార్కెట్లో అంత తగ్గుదల కనిపించట్లేదు. కేవలం ఇక్కడ బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు కాబట్టి, పదిహేను శాతం నుంచి ఆరు శాతం తెచ్చారు కాబట్టి, ఈ వేలో ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, తగ్గినట్టుగా చూపిద్దాం, రేపు శ్రావణ మాసం ఖచ్చితంగా కొంటారు కాబట్టి అప్పుడు పెంచుదాం అన్నట్టుగా వీళ్ళంతా ఒక యూనియన్ లాగా అనొచ్చు, లేదన్నప్పుడు ఒక గ్రూప్ బ్యాచ్ లాగా ఫామ్ ఇలా చేస్తారా బాబు అన్న. ఇది ఇప్పుడు తెలిసింది ఏంటంటే, అమెరికాలో బంగారానికి సంబంధించి తగ్గుదల ఎక్కడ లేదు, నార్మల్గా కొంచెం స్టేబుల్గా. ప్రపంచవ్యాప్తంగా చూస్తే వెండికి సంబంధించి భారీగా తగ్గుదల ఉంది. మన దగ్గర గట్టిగానే తగ్గింది, మొన్న మధ్య లక్ష దాదాపు రీచ్ అయింది. ఇప్పుడెంత ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంది. సో ఇప్పుడు విషయం ఏంటి, వెండిని భారీగా దిగుమతి చేసుకునేది China అంట. ఈ వెండిని ఏం చేస్తారంటే కొన్ని రకాల మెడిసిన్స్లో వాడతారు, చాలా పెద్ద పెద్ద కంపెనీల్లో వాడతారు, మెషిన్స్లో వాడతారు. సో పారిశ్రామిక అవసరాలు కూడా వెండిని వాడతారు. అయితే వెండి కొనుక్కొని దాచుకోవటం వల్ల రేట్లు పెరుగుతాయి, ఇటువంటి ఎవరు చేయరు, సో కొనుక్కోరు. దాంతో ఏమవుతుంది, ఎప్పటికప్పుడు ప్రొడ్యూస్ చేసి దానికి తగ్గట్టుగా ఇది చేయటమే. కొనుక్కునే వాళ్ళు లేరు, అప్పుడు ఏంటన్నట్టు ఓనదగ్గ ఎంతగా తీసుకుంటారు బాబు అని చెప్పేసి అంటారు. అలా ప్రపంచవ్యాప్తం చూస్తే అత్యధికంగా వెండిని దిగుమతి చేసుకునేది China. ఆ China ఇప్పుడు ఏం చేసింది, వెండి దిగుమతులను ఆపేసింది. అంటే వెండిని ఇంపోర్ట్ చేసుకుంటే ఆపేసింది. అప్పుడు ప్రపంచంలో వెండి ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో కంట్రీస్, ఆ వెండి ఏం చేసుకోవాలి, అమ్ముకోవాలి. మరి అమ్ముకోవాలంటే China కొనట్లా, దానికి తక్కువ రేటుకి ఇచ్చేసుకోవాలి. అలా మిగతా దేశాలకు అమ్ముకుంటూ ఉన్నారు. అందుకు వెండి రేటు తగ్గుతున్నది ఏదైతే ఉందో అది కరెక్టే. China ఇంపోర్ట్ చేసుకోవట్లా, దాంతో మిగతా దేశాలు తక్కువ రేటు వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అందుకే ఈ మధ్యకాలంలో వెండి రేటు బాగా తగ్గింది, లక్ష దాదాపు రీచ్ అయింది, కాస్త ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు వేలకు వస్తుంది. చూడండి ఎంత తగ్గింది. ఇది కూడా మళ్ళీ వన్ మంత్ గ్యాప్లో. కమింగ్ టు బంగారం, మరలా చెప్తున్నా, ఓన్లీ బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీ తగ్గించారని లోకల్గా ఉన్నటువంటి చేస్తున్న హడావుడి తప్ప వేరేది కాదు. రేపు శ్రావణ మాసంలో ఖచ్చితంగా నాకు ఒపీనియన్ ఇది మరలా పెరిగిద్దని నాకు అనిపిస్తుంది బంగారం. నేను గత నాలుగైదు రోజులు చెప్తున్నా, మరలా చెప్తున్నా, ఇదిగో బంగారం ఈ రేటుకి తగ్గితే కొందామని అనుకుంటే ఆ రేటుకి రాకుండా కొనేసాడు. ఒకవేళ ఇంకా తగ్గినా మీకు ఇబ్బంది అనిపించదు, ఎందుకంటే మనం అనుకున్న రేటు వచ్చింది లేరా అని ఫీలింగ్. అలాగే పెరుగుతుంది రోయ్, ఆ రేటుకి వచ్చిందంటే కొనేద్దాం, ఎందుకంటే మరలా పెరిగితే ఇబ్బంది అనుకుంటే కొనుక్కోండి. ఖచ్చితంగా ఈ బంగారానికి సంబంధించి మొత్తం వెనకాల ఉండే పెద్ద పెద్ద బ్యాచ్ ఆడిచ్చే గేమ్ అది. మీరైతే ఇంకా తగ్గిదని భ్రమలు అయితే ఉండకండి. మరలా చెప్తున్నా, ఇదిగో ఇంతకు తగ్గితే తీసుకుందాం, ఇదిగో ఇంత పెరిగితే అమ్మో పెరిగిద్దాం కొనుక్కుందాం అన్నట్టుగా మీరు మైండ్లో పెట్టుకుని ఆ వేలో వెళ్ళండి. ఎందుకంటే మీ మనస్సాక్షి చెప్పింది, మనం ఉన్న రేటుకు వచ్చింది లేరా ఏం కాదులే అన్నట్టు.